హైదరాబాద్ అంటూ డైలీ కోట్లల్లో కొల్లగొడుతున్నారు సైబర్ నేరగాళ్లు. తామెంచుకున్న వ్యక్తులకు ఫోన్ చేసి మీరు ఫారిన్ పంపించిన పార్సిల్ దొరికింది, అందులో డ్రగ్స్ ఉన్నాయంటూ దబాయిస్తారు సైబర్ కేటుగాళ్లు. ఆ కాల్ కట్ చేస్తే ఇంకొకడు ఫోన్ చేస్తాడు. C B I officer, Mumbai crime branch అంటూ కలరింగ్ ఇస్తారు. రకరకాల కహానీలు చెప్పి భయపెట్టి బెదిరించి మీ అకౌంట్లను ఖాళీ చేస్తారు. ఇలా హైదరాబాద్లో ఫోన్ కొట్టు టోపీ పెట్టు కార్యక్రమం జరుగుతోంది. టోపీ కావాలా నాయనా అని అడిగి మరీ పెట్టించుకుంటున్నారు జనాలు. అందులో చదువుకున్న వాళ్లే ఎక్కువగా ఉండడం విశేషం.
ఇది సమ్మర్లో పెట్టుకునే టోపీ కాదు, మోసగాళ్లు పెట్టే టోపీ. సైబర్ కేటుగాళ్లు చెలరేగుతున్నారు. హైదరాబాదుపై పంజా విసురుతున్నారు. డైలీ వందల మందిని టార్గెట్ చేస్తున్నారు. ఫోన్ చేసి మాయమాటలతో బురిడి కొట్టించి కోట్లు కొల్లగొడుతున్నారు. ప్రతిరోజు రెండు కోట్ల రూపాయల మేరకు దోచుకుంటున్నారు. ఇటీవల ఫెడెక్స్ పార్సిల్ పేరిట మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సైబర్ నేరగాళ్లు సీనియర్ సిటిజన్లు, రిటైర్డ్ ఉద్యోగులను టార్గెట్ చేస్తున్నారు. నగరానికి చెందిన డెబ్బై నాలుగేళ్ల వృద్ధుడికి సైబర్ మోసగాళ్లు ఫోన్ చేసి ఫెడెక్స్ కొరియర్ సర్వీస్లో మీ పేరున బ్యాంకాక్ నుంచి థాయిలాండ్కు పంపిన పార్సిల్ అడ్రస్ సరిగా లేని కారణంగా తిరిగొచ్చిందని చెప్పారు. అందులో పాస్పోర్ట్లు, బ్యాంక్ పాస్ పుస్తకాలు, నూట నలభై గ్రాముల ఎండీఎంఏతో పాటు నాలుగు కిలోల దుస్తులున్నాయని, దీనిపై కేసు నమోదైందని చెప్పారు. కొద్దిసేపటి తర్వాత వీడియో కాల్ చేసిన సైబర్ నేరగాడు తనను తాను సీబీఐ అధికారిగా పరిచయం చేసుకున్నాడు. మీ ఆధారుకు అనుసంధానమైన ఖాతాల నుంచి విదేశాలకు అరవై ఆరు మిలియన్ డాలర్ల హవాలా డబ్బు వెళ్లిందని, ఇందులో కొంత మొత్తం బ్యాంకాక్ పోలీసులు సీజ్ చేశారని చెప్పాడు. మీపై కేసు నమోదైందని, ఏ క్షణంలోనైనా అరెస్ట్ అయ్యే అవకాశముందని బెదిరించాడు. మీ ఖాతాల్లో ఉన్న డబ్బును సీబీఐ ఖాతాకు బదిలీ చేయాలని సూచించి ఆ వృద్ధుడి నుంచి తొంభై ఒక్క లక్షలు కాజేశాడు. ఇక హైదరాబాద్కి చెందిన ఓ రిటైర్డ్ ఉద్యోగికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి తైవాన్కు బుక్ చేసిన పార్సిల్లో మీ ఆధార్ వివరాలున్నాయని చెప్పాడు. వెంటనే స్కైప్ వీడియో కాల్లో పోలీస్ దుస్తుల్లో ఉన్న వ్యక్తి ఫోన్ చేసి ముంబై క్రైమ్ బ్రాంచ్ అధికారిగా పరిచయం చేసుకున్నాడు. మీ ఆధార్ లింక్ అయిన బ్యాంకు ఖాతాల ద్వారా విదేశాల్లో ఉన్న ఉగ్ర సంస్థలకు నిధులు వెళ్లాయని, దానికి సంబంధించి కోల్కతా, గోవా, బెంగళూరు, ముంబైలో కేసులు నమోదయ్యాయని చెప్పాడు. మీ ఖాతాలో ఉన్న డబ్బును ఆర్బీఐ ఖాతాలోకి మార్చాలని, ఆర్బీఐ అధికారులు తనిఖీ చేసి తిరిగి మీ ఖాతాలో జమ చేస్తారని చెప్పి అతడి ఖాతాలో ఉన్న ఇరవై లక్షలు కాజేశారు. నగరానికి చెందిన వ్యాపారికి ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు ముంబై నుంచి తైవాన్ వెళ్తున్న విమానంలో మీ పేరున పార్సిల్ ఉందని, అందులో డ్రగ్స్, బ్యాంక్ పాస్బుక్స్, పాస్పోర్ట్లున్నాయని చెప్పారు. దీనిపై ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కేసు నమోదు చేశారని చెప్పాడు. కొంతసేపటికి వీడియో కాల్ చేసిన సైబర్ నేరగాడు నకిలీ ఐడీ కార్డు చూపాడు. మీ బ్యాంకు ఖాతాల ద్వారా విదేశాలకు హవాలా డబ్బు తరలిందని, దీనిపై మనీ లాండరింగ్ కేసులు నమోదయ్యాయని చెప్పాడు. మీ ఖాతాల్లో ఉన్న డబ్బు స్క్రీనింగ్ చేయాలంటూ ఒకటి పాయింట్ రెండు రెండు కోట్లు కాజేశాడు.
ఇవి జస్ట్ మచ్చుకు కొన్ని కేసులు మాత్రమే. ఇలా వందల మందికి రోజు కాల్ చేసి దోచుకుంటున్నారు సైబర్ మోసగాళ్లు. ఈ సైబర్ నేరగాళ్ల బాధితుల్లో ఎక్కువ మంది చదువుకున్న వాళ్లే ఉండడం విశేషం. తెలంగాణ వ్యాప్తంగా cyber toll free number one nine three జీరోకి వస్తున్న కాల్స్ ని బట్టి బాధితుల క్వాలిఫికేషన్లను నమోదు చేశారు పోలీసులు. వీరిలో ఎక్కువ సంఖ్యలో గ్రాడ్యుయేట్లే బాధితులుగా ఉన్నట్లు తెలిసింది. చదువుకున్న వాళ్లను టార్గెట్ చేస్తున్న సైబర్ ముఠాలు వారికి తెలియకుండానే వారి నుంచి డబ్బు కాజేస్తున్నారు. గడిచిన ఆరు నెలల డేటాని పరిశీలిస్తే సైబర్ మోసాల బారిన పడిన వారిలో సుమారు ముప్పై ఎనిమిది వేల మంది చదువుకున్న వాళ్లే ఉన్నారు. ఇక చదువుకోని వాళ్లలో కేవలం ఎనిమిది వందల మంది మాత్రమే సైబర్ మోసగాళ్ల వలలో పడ్డారు. సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతున్న బాధితుల సంఖ్య నిత్యం పెరుగుతూనే ఉంది. హైదరాబాద్ బంజారాహిల్స్లోని సైబర్ కంట్రోల్ రూమ్కు రోజుకు సుమారు రెండు వందల యాభై కాల్స్ వస్తున్నాయి. వీరిలో ప్రైవేట్ ఉద్యోగులే అధిక సంఖ్యలో మోసపోతున్నారు. అన్నీ తెలిసి కూడా చిన్న చిన్న పొరపాట్ల వల్ల సంబంధం లేని లింకులు క్లిక్ చేస్తూ మోసపోతున్నారు. ఆరు నెలల వ్యవధిలో సుమారు ముప్పై వేలకు పైగా ప్రైవేట్ ఉద్యోగులు తెలంగాణలో సైబర్ నేరగాళ్ల బారిన పడి తమ డబ్బులు పోగొట్టుకున్నారు. ప్రైవేట్ ఉద్యోగులు యువతలో ఎక్కువ మంది స్మార్ట్ ఫోన్లను ఉపయోగిస్తూ ఉంటారు. దీంతో వీరినే ఈజీగా టార్గెట్ చేసుకుంటున్నాయి సైబర్ ముఠాలు. వృద్ధులు లేదా రైతులు తక్కువ సంఖ్యలో స్మార్ట్ ఫోన్లను వాడతారు కాబట్టి వారు సైబర్ నేరగాళ్ల చేతిలో తక్కువగా మోసపోతున్నారంటున్నారు పోలీసులు. ఇక లక్షల సంఖ్యలో IT ఉద్యోగులుండే సైబరాబాద్లోనే ఈ తరహా మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉండడం విశేషం. సైబరాబాద్లో నమోదైన కంప్లైంట్లు ముప్పై వేలకు పైగా ఉంటాయి. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఇరవై నాలుగు వేల మంది సైబర్ నేరగాళ్ల బారిన పడ్డారు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి బెదిరిస్తే భయపడిపోకుండా వెంటనే తమకు కంప్లైంట్ ఇవ్వాలని ప్రజలకు సూచిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు.